పండించే రైతు వ్యాపారం చేస్తే నమ్మకం ఉంటుంది, చెప్పిన దానిలో నిజాయితీ ఉంటుంది. దానికి ఇదే తార్కాణం. తన పొలంలో సేంద్రియ పద్ధతిలో పండించిన చెరుకుతో చెరుకు రసం తీసేసి ఓ రైతు చేస్తున్న చిరు వ్యాపారం ఇది. రైతు మనసులాగా ఆ చెరుకు రసం కూడా కమ్మగా స్వచ్ఛంగా ఉంది. జొన్నవాడ నుంచి బుచ్చిరెడ్డిపాళెం పోయే దారిలో ఓ రైతు తన పొలంలో చెరుకు పంట వేశాడు. మందులు రసాయనాలు వాడకుండా 100% సేంద్రియ పద్ధతిలోనే తన పొలం వద్దనే చెరుకు రసం తీసే మిషన్ని పెట్టి దారిన పోయే వారికి చెరుకు రసం తీసి ఇస్తున్నారు. ఈ విధంగా తన పొలంలో సేంద్రియ పద్ధతుల్లో పండించిన చెరుకు ముక్కలతోనే పొలం దగ్గరే చెరుకు రసం తీసి ఇస్తున్నాడు. పైగా చెరుకు రసం వల్ల ప్రయోజనాలు అంటూ ఒక బ్యానర్ కూడా పెట్టేశాడు. దాని ఆరోగ్య పోషక విలువల గురించి వివరించాడు.
ఈ విధంగా వేయాలి సార్. దీన్ని ఈ విధంగా తీసుకుపోవాలా.
హ్మ్.
ఈ విధంగా బలి చేస్తామంటే అదే మన ఎరువు అయిపోయింది.
హ్మ్.
ఈయన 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 ఓనర్ కాదు.
ఓనర్ ఏనా?
ఇస్తాను. ఆ రసం టేస్టే వేరు, ఇక ఎక్కడ అయినా టేస్ట్ ఈ విధంగా ఉండదు. మంచి ఉద్దేశంతో ప్రజలందరూ ఆరోగ్యం కాపాడాలని నా ఉద్దేశము. ఈ వ్యవసాయం సంవత్సరం నుంచి చెరుకు వేసి మా పొలంలోనే వేసి మా పొలంలోనే పండించి మా పొలం మా రసం వరకే సప్లై మా వరకే సరిపోతుంది. అదనంగా కావాలంటే అనుకుంటున్నాను. ఎవరన్నా ఇదే పాలసీలో 10 ఎకరాల దాకా వేయాలని ఉంది, తీసుకునే వాళ్ళు ఉంటే.
అంటే ఎన్ని ఎకరాలు వేస్తావు?
అందువల్ల 10 ఎకరాల దాకా వేసి మనం అందరికీ సప్లై చేయాలనే ఆలోచన ఉంది.
అంటే ఇప్పుడు
కానీ ఇప్పుడు 2 ఎకరాలు మాత్రమే ఉంది. 2 ఎకరాలు 5 స్టెప్పుల్లో ఉండాలి. ఎందువల్లంటే పత్తి 8 నెలలకి 9 నెలలకి మాత్రమే చక్కెర కాకుండా సుక్రోజు పక్టోజ్ అనేది చెరుకులోకి ఉత్పత్తి అవుద్ది. మనం కొట్టుకునే దానికి అనువైన టైం వచ్చి 10 నెలలు. 10 నెలలు దాటినాక 11వ నెల నుంచి అంతా మళ్ళీ భూమిలోకి వెళ్ళిపోద్ది. అవతల దాన్ని చెరుకు రసానికి ఉపయోగించకూడదు. దానివల్ల స్టెప్ బై స్టెప్ అంటే 5-6 స్టెప్పుల్లో వేసి ఉన్నాను. ఒక్కొక్క స్టెప్పుకి వచ్చేసి 3 నెలలు గ్యాపు. ఆ విధంగా సంవత్సరం కొనవరకు ఎప్పుడు కొట్టినా 10 నెలల్లోనే ఉండాలి ఏజ్జి. అది నా ఉద్దేశం. ఆ విధంగా వేసుకుని ఎవరైనా కానీ చేసుకుంటే మంచి లాభం ఉంటుంది. కానీ ఎప్పుడు చెరుకు కొట్టినా 9 to 12 నెలల లోపల అయిపోవాలి. అది అంతకన్నా మించిగానుంటే సరైన రుచి ఉండదు, రుచిలో మారిపోతే తేడా వచ్చేస్తుంది. అందువల్ల సంవత్సరానికి 5 స్టెప్పులు వేసుకోవాలా ఏ తెలుసుకున్న వాళ్ళు. 5 స్టెప్పులు ఎప్పుడు చూసినా 10 నెలల టైంలోనే కటింగ్ జరుగుతుండాలా. ఈ కూల్ డ్రింక్స్ వీటన్నిటికన్నా ఇది ఆరోగ్యానికి మంచి మేలు చేస్తుంది. తక్షణ ఎనర్జీ, మనం టిఫిన్ చేయకుండా తాగితే ఎనర్జీ, మధ్య దాకా టిఫిన్ చేయాల్సిన అవసరమే లేదు. వీటన్నిటిని దృష్ట్యా మంచి ఆరోగ్యం ప్రజలకు అందించాలని మేము ఈ విధంగా సాగు చేస్తున్నాం సార్. అది
ఇప్పుడు ఈ 2 ఎకరాలు సాగుబడి చేస్తున్నావు. ఈ సాగుబడి వల్ల మీకు ఆదాయం వస్తుందా?
ఆదాయం ఖచ్చితంగా వరి కన్నా డబల్ వస్తుంది. ఆదాయం మాత్రం రాకుండా ఉండే ప్రశ్నే లే. కానీ ఈ రసాయనిక ఎరువులు వేసిన వాళ్ళకి ఎక్కువ దిగుబడి వస్తుంది, 50-60 టన్నులు వస్తుంది. మాకు 40 టన్నులు మాత్రమే వస్తుంది. వచ్చినా అది చాలు, మనకి ఎక్కువ ఆదాయం రావాల్సిన అవసరం లేదు. అందరి ఆరోగ్యం బాగుండాలనేదే నా ఉద్దేశం. 40 టన్నులతోనే నేను సేద్యం చేస్తూనే ఉంటా. అది లాభం రాని నష్టం రాని వదిలిపెట్టే ప్రశ్నే లేదు.
మీకు ఈ సేంద్రియ చెరుకు రసం ద్వారా
ఫస్ట్ నుంచి మేము మా ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా అసలు వరి సాగు 12 సంవత్సరాల నుంచి రసాయనిక సేద్యం చేయకుండా ఇటువంటి సేంద్రియ సేద్యంతో చేసి వరి పండిస్తుంటాడు. ఆయన చూసి మేము కూడా దీంట్లోకి వచ్చినాం. ఈ విధంగా 12 మంది ఉన్నారు nellore జిల్లాలో.
మీకు బాగా లాభాలు వస్తున్నాయా?
లాభం వచ్చిన వరకు చాలు మనకి. కాంప్లెక్స్లు వేసి పండించి ఒక 20 టన్నులు పెంచు వచ్చిన పాటు అందరూ ఆరోగ్యం చెడిపోయిన పాటు మనకు వచ్చింది ఏంది, మనకి 40 టన్నులే చాలు, దాంతోనే తృప్తి పడిపోదాం. అదే మాకు సంతోషం. అందరూ బాగుండాలని నా కోరిక.